కులగురువైన శుకముని పిలిచే గురువర్యులనే ఆహ్వానించి తగురీతినే పూజించి శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తనే తెలిపావంటూ బృహస్పతినే వెంటనే పిలిపించి శుభలగ్నములే పెట్టించే. వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజు నాను శుభగడియలనే చూసి వారు లగ్న పత్రిక వ్రాసినారు. శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా. శ్రీనివాసుడు ఎదురే ఏగి వందనమిడుచు ఆహ్వానించే. వకుళమాత వందనమిడుచు పాలు పళ్ళు మునికే పెట్టి, పెద్దలు మీరు ఊరికి రారు, వచ్చిన వివరము తెలుపుము స్వామి. శుకముని అప్పుడు చిరునవ్వులతో లగ్న పత్రిక అందించే. శ్రీనివాసుడే చేతను బట్టి వకుళమాతకు వినిపించెనుగా. వకుళమాత సంతోషించి సమ్మతి పత్రము రాసిచ్చే. లగ్నం వేళకు వచ్చేదమంటూ మునివర్యులనే సాగనంపే. శ్రీనివాసుని పెండ్లి వార్త ముల్లోకాలకు తెలిపెనుగా. ఆనందముతో నారదమునియే స్వామి చెంతకు అరుదెంచే. నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటులా పలికే, పెండ్లి అనగా మాటలు కాదు, కాసులు నా కడలేనే లేవు. శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించి, ఆది పురుషుడవైనా నీవు అడిగినంతనే కాదనెదెవరు. శ్రీనివాసుని పెండ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా? నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు. స్వామి ఆనతి శిరమున దాల్చి నారదముని సంకల్పించగా ఈశ్వరుడంతట బ్రహ్మతో కూడి శేషాచలమే అరుదెంచే. దేవేంద్రుడొచ్చే, కుబేరుడొచ్చే, అగ్నివాయువు వరుణుడు.
వచ్చే, సూర్యచంద్రులు గ్రహములు వచ్చే, స్వామిని చూడగా ఆనందముతో శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆదరముతో ఆహ్వానించి ఉచితాసనమున కూర్చోబెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా. నారదమునియే ముందుకు వచ్చి సమస్యనంతను తెలిపెనుగా. అందరూ కలిసి ఆలోచించి తగు నిర్ణయమే చేసెనుగా. ధనపతి అయిన కుబేరుని వద్ద అప్పుగా ధనమును అడిగెనుగా. ధనమును ఇచ్చిన ఫలితము నిమ్మని ధనపతి స్వామిని అడిగెనుగా. కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను, వడ్డీ కాసుల వాడు అంటూ భక్తులు నన్నే పిలిచెదరు. ఆనందముతో కుబేరుడప్పుడు ధనరాశులనే ఇచ్చెనుగా. ముట్టినదంటూ పత్రము రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా. ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా. దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలిచెనుగా. సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా. నారాయణుడి ఆజ్ఞను కైకొని విశ్వకర్మయే మొదలు పెట్టే నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి ఈశాన్యమునే పెచ్చుగా వేసి కట్టడాలనే మొదలు పెట్టి బారుగా ఉన్న దారులు వేసి దారుల ప్రక్కనే మేడలు కట్టి మేడల చుట్టూ మొక్కలు నాటగా వెంటనే ఏపుగా పెరిగెనుగా. విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి నిండుగా నీటి కొలనులు త్రవ్వి చక్కని పూల తోటలు వేసి పచ్చని పంటల పైరును పెంచి గోశాలలనే నిర్మించెను. లక్ష్మీ కళతో విలసిల్ల చూచిన వారే బలిరాయనగా భూతల స్వర్గము నిర్మించే.
ఆనందముతో పొంగెనుగా. వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటులడిగే, పెండ్లి పనులకు ఆజ్ఞను ఇమ్ము, ఎవరిని పిలవాలో తెలుపుము తల్లి. 14 లోకాలు పిలువుము తండ్రి, అందరు నీదు బిడ్డలు కాదా? పేద గొప్ప భేదము లేదు, దేవుని పెళ్లికి అందరూ పెద్దలే. శ్రీనివాసుడే మనసున తలవగ గరుత్మంతుడే అరుదెంచి 14 లోకాలు పంచి రమ్మని శుభలేఖలనే అప్పగించే. దేవదూతలు అందరూ వచ్చి పెండ్లి పనులే పురమాయించే. ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగులెన్నో దిద్దినారు. కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు. ఒక్కుమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు. వరుణదేవుడే పన్నీరు చల్ల, వాయుదేవుడే గంధాలు రాయగ, కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే. దేవేంద్రుడు ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా. యక్షురలెల్లరు గానము చేయగా నాగకన్యలే నాట్యము చేసే.